Russia అధ్యక్షుడు పుతిన్పై కోపాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై చూపిస్తున్నారు. పుతిన్తో మోడీ స్నేహాన్ని చెడగొట్టాలని చూస్తున్నారు. ఇప్పుడే కాదు, రష్యాతో భారత్ బంధం అమెరికాకు మొదటి నుంచి ఇష్టం లేదు. రెండు దేశాలు పరస్పరం సహకరించుకోవటాన్ని అగ్రరాజ్యం జీర్ణించుకోలేదు. అందుకే పదే పదే రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని భారత్ను హెచ్చరిస్తోంది. దీనిని భారత్ పట్టించుకోకపోవడంతో ట్రంప్ అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. ఇలా అయితే భారత్పై పన్నుల మోత మోగిస్తానని హెచ్చరిస్తున్నారు. కానీ ఇక్కడే ట్రంప్ భారత్ని తక్కువ అంచనా వేస్తున్నారు. ఇప్పుడు భారత్ అమెరికా బెదిరింపులకు భయపడటం లేదు. అసలు ఉక్రెయిన్పై రష్యా దాడి జరిగినప్పటి నుంచి అగ్రరాజ్యానికి భారత్ వైఖరి నచ్చడం లేదు. ఈ దాడిని ఖండించకుండా భారత్ తటస్థ వైఖరి అనుసరించటాన్ని పలుసార్లు తప్పుపట్టింది. కానీ భారత్ లెక్క చేయలేదు. తన ప్రయోజనాలే ముఖ్యమని తేల్చి చెప్పింది. యుద్ధం మొదలు కాగానే రష్యాను ఆర్థికంగా దెబ్బతీయటానికి ఆ దేశం నుంచి చమురు కొనుగోలు చేయొద్దని అమెరికా ప్రపంచ దేశాలను హెచ్చరించింది. దీంతో రష్యా తమ దేశం నుంచి కొనుగోలు చేస్తే డిస్కౌంట్ ఇస్తామని ప్రకటించింది. ఒక్కో బ్యారెల్పై దాదాపు $40 డిస్కౌంట్ అందించింది. దీనిని భారత్ తనకు అనుకూలంగా మలుచుకుంది. అప్పటిదాకా ఓపెక్ దేశాలతో పాటు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్లోని కంపెనీల వైఖరి ఒక్కసారిగా మారింది. రష్యా నుంచి భారీగా కొనుగోళ్లు చేపట్టాయి. నిరుడు ఓ దశలో ప్రపంచంలోనే రష్యా నుంచి అతిపెద్ద చమురు దిగుమతిదారుగా భారత్ నిలిచింది. అప్పటిదాకా మొదటి స్థానంలో ఉన్న చైనాను అధిగమించడం విశేషం. ఉక్రెయిన్తో వార్ మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి భారత్ 1.5 లక్షల కోట్ల రూపాయలకు పైగా చమురు కొనుగోలు చేసింది. చైనా తర్వాత భారత్ వల్లే రష్యాకు అధిక ఆదాయం కలిసొచ్చిందనే చెప్పొచ్చు. ఇప్పుడు అదే అమెరికాకు ఆగ్రహం తెప్పిస్తోంది. రష్యాను ఆర్థికంగా దెబ్బతీయాలన్న లక్ష్యం భారత్ చైనాల వల్ల నెరవేరటం లేదనేది ట్రంప్ అక్కసు. అందువల్లే యుద్ధం ఆపాలని ఎంత కోరినా తన మాటను పుతిన్ వినటం లేదని ఆయన భావిస్తున్నారు. పుతిన్ను తన దారికి తెచ్చుకోవటానికి ఈ విషయంలో భారత్ చైనాను హెచ్చరిస్తున్నారు. చైనా ఎలాగూ తమ మాట వినదని తెలుసు. కనీసం భారత్ విషయంలోనైనా తన మాట నెగ్గించుకోవాలన్న పంతంతో ట్రంప్ ఉన్నట్టుంది. అందుకే పన్నులను పెంచుతామని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరిస్తోంది. రష్యాను మొదటి నుంచి నమ్మకమైన మిత్రదేశంగా చూస్తున్న భారత్ ట్రంప్ హెచ్చరికకు భయపడి మాస్కోతో బంధం తెంచుకునే ఉద్దేశంలో లేదు. ఎందుకంటే రష్యాతో ఒక్క చమురు విషయంలోనే కాదు, రక్షణ వ్యవస్థకు సంబంధించిన పలు ఒప్పందాలు కూడా ఉన్నాయి. సరిహద్దుల్లో పాక్, చైనాను ఎదుర్కోవటంలో మాస్కో అందించే సహకారం కీలకం. అందువల్ల మోడీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పుతిన్ను దూరం చేసుకుంటారని అనుకోవటం లేదు.